మలిపెద్ది సుధీర్రెడ్డి గారికి, అదేవిధంగా మండల కార్యవర్గానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మలిపెద్ది సుధీర్రెడ్డి గారికి, అదేవిధంగా మండల కార్యవర్గానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని గ్రామ శాఖ అధ్యక్షులు చీర కుమార్ గారు అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం. పార్టీలో చేరుతున్న నూతన నాయకులకు స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నెక్స్ట్ నెక్స్ట్ మాజీ ఎక్స్ వార్డు సర్పంచ్ గోల్కొండ గ్రామ బీజేపీ పార్టీ అధ్యక్షులు రాజీనామా చేసి నాచారం రవి గారికి టిపిఎస్ కాలనీ ప్రెసిడెంట్ నాచారం రవి గౌడ్ గారికి బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరుతా ఉన్నారు.
రెడ్డి, ముత్యం రెడ్డి, భరత్ రెడ్డి, చెన్నారెడ్డి, చెన్నారెడ్డి,
T P S colony vice president Nagesh Yadav రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
యాదిరెడ్డి,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అసలు కరెంట్ అయింది.
మహేశ్వరి,
వెనక పెట్టే ఫోన్ కెమెరా వెనక పెట్టుకో, దగ్గర పెట్టుకో.
బాలమ్మ, మాధవి.
హలో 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 ఇప్పుడే విచ్చేసినటువంటి
కరెంట్ లేని వాళ్ళు పిలవలేకపోయినా ఒకరుంటే రావాలి. రెడ్డి రావాలి.
వారికి అందే విధంగా మన గ్రామస్తులందరూ ఊరు ఊరున గ్రామస్తులందరూ ముందుండాలి, మన కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందుండాలి. ముందుండి ప్రతి ఒక్క అభ్యర్థికి, అర్హులైన అభ్యర్థికి అందరికీ అందించాలని పేరు పేరున వాళ్ళని కోరుకుంటున్నాను. అలాగే మనం అందరం కలిసికట్టుగా ఉండాలి. ఇప్పుడున్న ఐదు సంవత్సరాలే కాదు రేవంత్ అన్న, మళ్ళీ ఇంకా సంవత్సరాలు కూడా ఆయన్నే ముఖ్యమంత్రిగా ఉండాలి. ఎందుకంటే పేదల బాధలు పేదల బాధలు చూసిండు, పేదల బాధలు చూసిండు కాబట్టి ఆయన పాదయాత్రలో చూసిన నేను, ఆయన ఎక్కడ మీటింగ్కి వెళ్ళినా నేను ప్రతి ఒక్కటి నేను టీవీ ఆన్ చేసుకొని ప్రతి ఒక్కటి బీఆర్ఎస్ పార్టీ కాదు, నేను కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చూసిన నేను. ఎందుకంటే మన ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నప్పుడు కూడా మన మేడ్చల్లో జరిగినటువంటి వజ్రేష్ అన్న గారు కూడా మీటింగ్ జరిగినప్పుడు కూడా నేను చూసిన, అన్న బాగా మాట్లాడిండు. ప్రతి ఒక్కరు మన నాయకులు అందరూ లేచి ఈలలు వేయడం, సౌండ్ చేయడం నేను చూసిన. నేను నేను చాలా సంతోషంగా ఉంది నాకు. ఆ రోజు కూడా అనుకుని నేను గెలుస్తాడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతా మన మేడ్చల్ నియోజకవర్గంలో అనుకున్నాం. కానీ ఏదో దురదృష్టం అట్లా అయింది. అన్న ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఖచ్చితంగా గెలుస్తాడు. అన్నకి ఇంకా మంచి మంచి పదవులు రావాలని, అలాగే మన సుధీరన్న గారు కూడా ఇంకా మంచి పోస్టులు, పెద్ద పెద్ద పదవులు వాళ్ళు ఆస్వాదించాలని కోరుకుంటున్నాను.
రెడ్డి గారు మన పార్టీకి ఊపిరి పోసి దానికి ప్రాణం పోసి ఈ రోజు అధికారంలోకి తెచ్చుకోవడం చరిత్రలో చరిత్రలో తిరగరాసిన ఘనత ఆయనకే ఉంది. అదే విధంగా గోధుమకుంట గ్రామంలో నూతనంగా విచ్చేసిన వారు, అదే విధంగా పాత వారు ఎవరైనా ఉంటే మనందరం కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్దాం. ఎవరు ఎవరు బాధపడద్దు, అందరికీ అవకాశాలు వస్తాయి. ఒకదాని తర్వాత ఒకటి మన కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పథకాలు మన ఓన్లీ మన గ్రామంకే కాకుండా అనుబంధ కాలనీలైన దాదాపు తొమ్మిది పది గ్రామ కాలనీలలో ఉన్నటువంటి ప్రతి పేదోడికి అందే విధంగా మన బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత మన భుజస్కంధాలపై మన ప్రభుత్వం పెట్టింది. అందరు బాధ్యతగానే ఉండాలి. బరువుగా ఉంది అని చెప్పేసి ఎవరు పక్కకు తప్పుకోవద్దు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ జాయినింగ్ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు సుధీర్ అన్న గారికి, జంగన్న గారికి, ప్రభాకర్ అన్న గారికి, జెడ్పీ చైర్మన్ గారికి అందరికీ మా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రోజు ఈ కాంగ్రెస్ పార్టీలో ఆరు గ్యారంటీలు ఇదే రోజు అమలు కావడం, ఇదే రోజు మేము చేరడం మాకు చాలా ఆనందంగా ఉంది. దాదాపు గోధుమకుంట గ్రామం ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయినట్టే, నూరు నుంచి నూట యాభై నూట యాభై దాటి జాయిన్ అయ్యారు తప్ప తక్కువ ఏం లేదు. అదే విధంగా రాబోయే రోజులలో మే అరవై ఒక్క గ్రామ పంచాయతీ ఉన్నటువంటి మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో మొదటి మొట్టమొదటి జాయినింగ్ మా గ్రామం కావడం, మా ఎంబడి అందరు రావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ జంగన్న, సుధీర్ అన్న, ప్రభాకర్ అన్న, శరతన్న వారి నాయకత్వంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా ఈ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లి రేపు రాబోయే స్థానిక సంస్థలు కానీ ఎంపీ ఎలక్షన్ కానీ ఈ ప్రతి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగేయాల్సిన అవసరం మనందరిపై ఉంది, కార్యకర్తలందరిపై ఉంది. దయచేసి అందరూ సహకరించి మేడ్చల్ నియోజకవర్గం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే మేడ్చల్ నియోజకవర్గంగా తయారు చేయాల్సిన అవసరం మనందరిపైన ఉంది. అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముందుగా నాకు మా తమ్ముడు అవుతాడు పర్వతారెడ్డి గారు ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీలో కలవడం చాలా సంతోషం. మరి ఇలా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ శాఖ ఎంపీటీసీ అందరి ఆధ్వర్యంలో కలుస్తా ఉన్నాడు. మేము ఒకటి చెప్తా ఉన్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి, ఎవరు కూడా ఈ టిఆర్ఎస్ లో ఉన్నటువంటి దొంగలు తప్ప మిగతా నాయకులు అందరూ కూడా మా దానికి రెడీకి రెడీ అవుతా ఉన్నారు. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈ రోజు మీరు చూడాలి, ప్రభుత్వం గెలిచిన నెల కూడా కాలే, ఈడ మేమందరికి కూడా మేము చెప్పినటువంటి వాగ్దానాలను కూడా అమలవుతా ఉన్నాయి. మీరు చూడండి, ఈ గ్రామంలో ఆరు వందల కుటుంబాలు ఉంటే ఆరు వందల కుటుంబాలకు మేము మా గ్యారంటీలు ఆరు గ్యారంటీలు వాళ్ళకి తెలియజేసినాం. ప్రభుత్వం ద్వారా ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మీకు మీకు సంబంధించినటువంటి మా ఆరు గ్యారంటీల అప్లికేషన్ పెట్టుకోమంటే పెద్ద ఎత్తున నియోజకవర్గంలో నడుస్తా ఉంది. అది చూసి మా పర్వతారెడ్డితో పాటు మిత్రులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో కలుస్తా ఉన్నారు. ఇదే నూట యాభై మంది ఈ ఊళ్ళో, అంటే ఊరు ఊరు ఖాళీ అయిపోయింది. ఇప్పటిదాకా నేను చూసిన ఒక మిత్రుని, పాపం ఆయన కూడా ఎప్పుడు రావాలని చూస్తా ఉన్నాడు పక్కపట్ట ఉండి. మండలంలోనే కాదు నియోజకవర్గంలో ఉన్నా నేను. రేపు ఎంపీ ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. పార్లమెంట్ లో మనం ఇక్కడ సభ్యునికి ఎన్నుకున్నట్టయితే దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవచ్చు. మొన్ననే జోడో యాత్ర ద్వారా మనం ఈ అధికారం రాగలిగినాం. దేశంలో ఆరు వేల కిలోమీటర్లు జనవరి పద్నాలుగు నుంచి అస్సాం నుంచి మహారాష్ట్ర వరకు ఆరు వేల కిలోమీటర్లు పాదయాత్ర నడుస్తా ఉంది. మనమందరం కూడా ఆ పాదయాత్రలో సంఘీభావం తెలపాలి. మనమందరం కూడా ఒకరోజు పోయి రావాలి. మన కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం రావాలి. ఎర్రకోట మీద మనమందరం కూడా జెండా ఎగిరేయాలి. కనుక కార్యకర్తలను పెద్దలందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మీరంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి కాంగ్రెస్ పార్టీలో కలిసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. రేపు నియోజకవర్గంలో ఇదే మాదిరిగా ప్రతి ఊళ్ళో మా ఆరు గ్యారంటీల పండుగ జరుగుతా ఉంది. ఆరు గ్యారంటీల పండుగ అయిపోయిన తర్వాత ప్రభాకర్ అన్న నేతృత్వంలో, సుధీర్ అన్న నేతృత్వంలో, జిల్లా పరిషత్ చైర్మన్ గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మున్సిపాలిటీలో కూడా జైనింగ్ కార్యక్రమాలు ఉంటూ ఇవన్నీ కూడా తీసుకొని ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.